Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Psalms 103 verse 2.
ఈరోజు మన ధ్యానం కొరకు 103వ కీర్తన 2వ వచనం నుండి తీసుకొనబడింది.
Bless the Lord, O my soul, and forget not all his benefits.
నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము.
Psalm 103 is a very famous psalm.
103వ కీర్తన చాలా ప్రసిద్ధి అయిన కీర్తన.
Almost in every Thanksgiving meeting, this psalm will be read.
ఇంచుమించుగా ప్రతి స్తుతి కూడిక, కృతజ్ఞత కూడికల్లో ఈ కీర్తన చదువుకుంటుంటాం.
This psalm is all of praise and there is no supplication in it.
ఈ కీర్తన అంతా కూడా స్తుతులతోనే నిండి ఉంది. ఇందులో ప్రార్థన విజ్ఞాపలేమి కనబడవు.
And it has helped lakhs of people to praise God.
లక్షలాది మంది ప్రజలు దేవుని స్తుతించడానికి సహాయపడిన కీర్తన.
The psalmist himself was filled with the spirit of praise for all his benefits.
కీర్తనకారుడు తానే దేవుడు చేసిన మేళ్ళన్నిటిని బట్టి హృదయం అంతా కూడా స్తుతులతో నింపబడి ఉన్నాడు.
Yeah, he was enjoying from the loving hands of God so many benefits.
దేవుని యొక్క ప్రేమగల హస్తము నుండి ఎన్నో మేలులు పొందినవాడుగా ఆయన ఎంతో ఆనందిస్తున్నాడు.
And it is the blessed contagion of the Spirit that helps us today, as in the days of the old. It will, affect others also.
అంటే ఆ దినాల్లో, పురాతన దినాల్లో జరిగినట్టుగా ఇది కూడా ఇప్పుడు కూడా ఎంతో మందికి అది దాని ప్రభావం వారి మీద ఉంటుంది.
And it is a pattern of all true praise.
ఇవన్నీ కూడా యథార్థమైనటువంటి స్తుతి గురించిన ఒక పద్ధతి, ఒక నమూనాగా ఉంది.
So let us meditate the first 5 verses to have a better understanding of this verse.
ఈ వచనంని ఇంకా మరి మెరుగైన విధానంలో అర్థం చేసుకున్నటకు మొదటి 5 వచనాలను మనం ధ్యానం చేద్దాం.
Let us see 4 important things in relation to these verses.
ఈ వచనాలకు సంబంధించి 4 ప్రాముఖ్యమైన సంగతుల గురించి మనం చెప్పుకుందాం.
One is the object of praise.
మొదటిది చూడండి, ఎవరిని మనం స్తుతించాలి?
It is to praise the Lord.
యెహోవానే స్తుతించాలి.
All is addressed to Him and is for Him.
కాబట్టి సమస్తం ఆయనను గురించి అంతా ఆయన కొరకే ఉంది.
He is worthy of all our praise.
ఆయనే మన స్తుతులన్నిటికీ కారణభూత యోగ్యుడై ఉన్నాడు.
And what is the object of our praise?
ఏది మన స్తుతులకి కారణం ఏమిటిది? ఎవరు మనం?
And it is His holiness.
ఆయన యొక్క పరిశుద్ధత.
Bless His holy name.
ఆయన పరిశుద్ధ నామమును సన్నతించు.
Oh, what a happy fact it is.
ఎంత సంతోషకరమైన సత్యం ఇది.
When we see our individual and corporate lives,
మన వ్యక్తిగత సమిష్టిగా మనందరి జీవితాలను గమనిస్తే
there will be innumerable reasons to praise the Lord.
దేవుణ్ణి స్తుతించడానికి ఎన్నో కారణాలున్నాయి.
We can bless God for His beneficence and His mercy and goodness.
చూడండి, ఆయన యొక్క మేలులను బట్టి, ఆయన యొక్క కృప, ఆయన దయా వాత్సల్యతను బట్టి మనం ఆయన స్తుతిస్తాం.
He helped us in various day-to-day needs of our lives.
మన జీవితంలో, అనుదిన జీవితంలో అవసరాల్లో ఎన్నో రీతులుగా ఆయన సహాయపడ్డాడు.
But only a holy soul can bless Him for His holiness.
కేవలం పరిశుద్ధుడు మాత్రమే దేవుడు చేసిన కార్యాలు, ఉపకారాలను బట్టి స్తుతించగలడు.
Such soul delights not merely in the kind of acts of God, but in the pure and perfect character of God.
అలాంటి యొక్క ప్రాణం అనేది ఏదో దేవుడు చేసిన కార్యాలను బట్టి కాదు, కానీ దేవుడు ఎంతటి వ్యక్తిత్వం, ఎంత పరిపూర్ణమైన పరిశుద్ధమైన వ్యక్తిత్వం కలిగిన దానిని బట్టి స్తుతిస్తాం.
Therefore, let us praise Him not only for the benefits we received, but because of His holy character.
కాబట్టి ఆయన చేసిన ఉపకారాలు, మేలును బట్టి మాత్రమే ఆయన స్తుతించడం కాదు, కానీ ఆయన యొక్క పరిశుద్ధమైనటువంటి ఆ వ్యక్తిత్వాన్ని బట్టి, నైజాన్ని బట్టి మనం ఆయన స్తుతిస్తాం.
And secondly, the methods of our praise.
రెండో మాట, మనం స్తుతించేటువంటి విధానాలు.
It shows us how we should praise the Lord.
ఇదేం చూపిస్తుంది మనకి? మనం ఏ రీతిగా దేవుణ్ణి స్తుతించాలి.
First of all, personally.
మొదటిది వ్యక్తిగతంగా స్తుతించాలి.
Bless the Lord, O my soul.
నా ప్రాణమా యెహోవాను సన్నతించుము.
See the personal pronoun David is using here.
అదే దావీదు ఎంతో వ్యక్తిగతంగా మాట్లాడుతున్నాడు.
My soul.
నా ప్రాణమా అంటాడు.
It is not a work to be handed over to any choir or any group of people whatsoever.
ఈ పని ఏదో బృందానికో, గాయక బృందానికో, ఇంకెవరికో అప్పగించేటువంటి బాధ్యత కాదు.
It is to be our personal work.
ఇది మన వ్యక్తిగతమైనటువంటి పని.
We received many benefits in our personal life right from our personal salvation.
మన వ్యక్తిగత జీవితంలో వ్యక్తిగత రక్షణ పొందిన నాటి నుండి ఎన్నో మేలులను మనం పొందినాం.
Not only that, it must be spiritual praise.
అంతేకాకుండా ఇది ఆత్మ సంబంధమైన స్తుతిగా ఉండాలి.
It is to be the soul's work, not body's work.
ఇది ఆత్మ సంబంధమైనటువంటి పనిగా ఉండాలి, కానీ శరీర క్రియగా ఉండకూడదు.
Oh, it is a poetic speech or eloquent phrase, beautiful music, skilled song, etc. They all count for nothing in one way.
చూడండి, ఒక పద్య రూపంలో కానీ, లేదా సంగీతాన్ని కూర్చి దాన్ని పాడడం కానీ, లేదా చక్కని భాషా శైలితో పాడడం, ఇవన్నీ కూడా వట్టివే దాని ముందు.
If soul is not in that job, all the other things are useless.
ఈ పనిలో ఆత్మ కానీ నిమగ్నమై ఉండకపోతే నువ్వు చేసేటువంటి ఈ క్రియలన్నీ కూడా వ్యర్థమే.
We know many people who praise God like that.
ఈ రీతిగా దేవుని స్తుతించేవారు చాలామంది మనకు తెలుసు.
Oh, wonderful eloquent language.
ఓ చాలా చక్కగా అనర్గళంగా మాట్లాడేటువంటి పదం.
Or a very poetic, poetic way of worshipping.
వారు ఎంతో మరి పద్యాలను ఉపయోగిస్తూ దేవుని ఆరాధిస్తారు.
But that worship, many times it is from lips, not from heart. The soul is not involved.
ఎక్కువ శాతం ఈ ఆరాధన అనేది కేవలం పెదవులతో వచ్చింది కానీ ఉంటుంది, కానీ హృదయాంతరంగం నుండి వచ్చేదిగా ఉండదు.
Involvement of your soul is important than our polished words and eloquence.
చూడండి, మన యొక్క మెరుగులు దిద్దిన మాటలు, మనం ఏదో అనర్గళంగా మాట్లాడే పద్ధతులు ఇవి కాదు, కానీ దాంట్లో ఆత్మతో కూడా లీనమై మనం పాడేది అవసరం.
And thirdly, wholehearted worship.
మూడోది, పూర్ణ హృదయముతో ఆరాధించాలి.
All that is within me.
నా అంతరంగముననున్న సమస్తమా అంటాడు.
And our intellect, our memory, our imagination, our affection, our will, all the energies of our spiritual nature should be engaged.
ఇక్కడ మన ఆత్మ సంబంధమైనటువంటి విషయాల్లో మన మనస్సు, మన మేధస్సు, మన హృదయము, మన చిత్తము, మన ఉద్రేకాలు ఇవన్నిటితో కూడా కలిపి దేవుని స్తుతించాలి.
In praising the holy God, it is always desirable to see our whole being's involvement, our spirit, soul and body.
పరిశుద్ధుడైన దేవుని స్తుతించడంలో ఎల్లప్పుడూ కూడా మన పూర్ణ హృదయము, ఆత్మ, ప్రాణ, దేహముతో కూడా దేవుని స్తుతించటం అనేది అవసరం.
And also with a set purpose.
అంతేకాకుండా ఒక ఉద్దేశం కలిగి చేయాలి.
See how he calls on himself, stirs himself upon the holy work.
చూడండి, ఆయన చేసినటువంటి ఈ పరిశుద్ధమైనటువంటి ఈ కార్యాలు మనల్ని ప్రేరేపించలాగిన చూడండి ఎట్లా ఆయన ప్రత్యేకపరుస్తున్నాడు.
You see, David repeats his exhortation and protest against the one chief cause, forgetfulness. Our failure to render praise, what he is telling, forget not any one of his benefits.
దావీదు చెప్తున్నాడు కదా, ఆయన చేసినటువంటి ఉపకారాలు వీటన్నిటి బట్టి మనం హెచ్చరిక చేస్తూ, ఇదిగో దేనిని కూడా మరవకుండా నువ్వు ఆయన స్తుతించాలి అని హెచ్చరిక చేస్తున్నాడు.
This is how we should praise the Lord.
ఈ రీతిగా మనం దేవుని స్తుతించాలి.
So we have seen the object of praise,
కాబట్టి మనం ఎవరిని స్తుతించాలో మనం చూసినాం.
and secondly, the methods of praise.
రెండోదిగా మనం స్తుతించవలసిన విధానాలు ఏమిటి? మూడోది మనం దేవుని స్తుతించడానికి కారణాలు ఏమిటి?
Thirdly, the reasons of our praise. He tells the reasons as to why we should bless the Lord.
ఎందుకని మనం దేవుని స్తుతించాలో కారణాలు చెప్తున్నాడు.
Number one, for forgiveness.
మొదటిది క్షమాపణ కొరకు.
This is our first necessity.
ఇది మొట్టమొదటి అవసరత.
All else avails not without that. If this is not there, all the other things are waste.
ఇది కానీ లేకపోతే ఇక మిగతా ఎన్నున్నా కానీ అవంతా వ్యర్థమే.
When Jesus Christ told the palsy man who was healed,
యేసుక్రీస్తు ప్రభువారు పక్షవాయువు గలవాడిని స్వస్థపరుస్తూ ఆయన చెప్పిన మాట mark సువార్త 2వ అధ్యాయం 5వ వచనంలో, కుమారుడా నీ పాపములు క్షమించబడి ఉన్నవని అతనితో చెప్పాను.
Mark 2:5, Son, thy sins be forgiven thee. So for forgiveness.
కాబట్టి మొదటిదిగా పాప క్షమాపణ.
Secondly, for the healing of the soul.
రెండవది చూడండి, మన స్వస్థత కొరకు, మన ప్రాణముల స్వస్థత కొరకు.
It would be but a poor salvation if soul healing did not follow forgiveness.
చూడండి, క్షమాపణ తర్వాత అంటే మన పాప క్షమాపణ పొందిన తర్వాత మన ఆత్మీయమైనటువంటి స్వస్థత జరగకపోతే అది వ్యర్థమే.
So without the latter, it would soon be back into our sins again.
ఇది కానీ లేకపోతే మరలా త్వరగానే మరలా పాపంలో దిగజారిపోయే ప్రమాదం ఉంది.
That's why speaking about those people who are not truly born again, Peter says
అందుకనే నిజముగా యథార్థముగా తిరిగి జన్మించని వారితో పేతురు చెప్తున్న మాట,
in 2 Peter 2:22,
పేతురు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము 22వ వచనం,
but it is happened unto them according to the true proverb, the dog is turned to his own vomit again, and the sow that was washed to her swallowing in the mire.
కుక్క తన వాంతికి తిరిగినట్టును కడుగబడిన పంది బురదలో దొర్లుటకు మళ్ళినట్టును అను నిజమైన సామెత చొప్పున వీరికి సంభవించెను.
Therefore, we need this healing of the soul,
కాబట్టి ఈ ఆత్మ సంబంధమైన స్వస్థత మనకు అవసరం.
as it is promised in Ezekiel 36:25.
యెహెజ్కేలు గ్రంథము 36:25లో వాగ్దానం చేయబడిన ప్రకారం
There it is written in 36:25,
ఇక్కడ 36వ అధ్యాయం 25వ వచనంలో రాయబడిన మాట,
then I will sprinkle clean water upon you, and ye shall be clean. For all your filthiness From all your idols will I cleanse you.
మీ అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలము చల్లుదును, మీ విగ్రహముల వలన మీకు కలిగిన అపవిత్రత అంతయు తీసివేసేదను.
And another reason for our praise is,
మనము దేవుని స్తుతించడానికి మరొక కారణం
for the penalty in this life averted, he redeemeth thy life from destruction.
చూడండి, ఈ జీవితంలో మనం ఎదుర్కొన్నటువంటి ఆ పరిణామాలన్నిటి నుండి, అంటే మన సంకటములన్నింటినీ కుదిర్చినవాడు ఆయన.
God does redeem our life from all sins.
దేవుడు చూడండి మన జీవితాన్ని సమస్త పాపముల నుండి ఆయన విమోచిస్తున్నాడు.
But at times we have to suffer the consequences of our sin.
అయితే ఆయా సందర్భాల్లో మన పాపముల కొరకైన పరిణామాలను మనం అనుభవిస్తుంటాం.
The forgiven man may have to suffer much in consequence of his past sins.
క్షమించబడిన వ్యక్తి తాను గతంలో చేసిన పాపముల యొక్క పరిణామం, పర్యవసాన్ని ఆయన ఎదుర్కొంటుంటాడు, అనుభవిస్తుంటాడు.
Sometimes what happens,
అంటే కొన్నిసార్లు ఏమవుతుందంటే, నీకు ఒక ప్రమాదం జరిగిందనుకోండి, ఏదో గాయమైంది, గాయం అనేది బాగైంది, స్వస్థత పడింది, అయితే ఆ మరక, ఆ మచ్చ అనేది ఉండిపోతుంది.
when you are met with an accident, some wound is there. Wound is healed, but the scar will be there. So the comfort of God's Spirit,
అయితే దేవుని యొక్క ఆత్మ సంబంధమైన ఆదరణ ఏమిటిదంటే,
the power to witness for Christ, victory over sin, hope bright, hope of life eternal, all these are His. His life is redeemed from destruction.
చూడండి, క్రీస్తు కొరకు మనం ఒక శక్తివంతమైనటువంటి సాక్షులుగా మనం నిలబడేదానికి ఇక్కడ మనం చూస్తున్నాం, మన యొక్క సంకటములన్నింటినీ ఆయన కుదిర్చిన వాడుగా దానికి ఫలితంగా చూస్తున్నాం.
When you commit a sin, what will happen?
నువ్వు ఒక పాపం చేసినప్పుడు ఏం జరుగుతుంది?
Yeah, immediately the effects will be there.
అప్పుడు వెంటనే దాని యొక్క ప్రభావం, దాని ఫలితాలు చూస్తాం.
You will get some bad name and people will be talking about you.
నీకు ఒక చెడ్డ పేరు వస్తుంది, ప్రజలందరూ నీ గురించి మాట్లాడుకుంటుంటారు, నువ్వు దాన్ని ఒప్పుకున్నావు, సరే దేవుడు క్షమించాడు,
You confessed. God has forgiven. And you will be blessed with eternal life.
ఇక నీవు నిత్య జీవము దేవుడు నీకు ఇచ్చి ఆశీర్వదించాడు.
But the people will not stop talking about you.
అయితే ప్రజలు నీ గురించి మాట్లాడడం ఆపివేయరు, అది నువ్వు భరించాల్సింది.
That you have to suffer. So, this thing David is explaining.
ఇది దావీదు వివరిస్తున్నాడు ఇక్కడ.
And another reason for praise is, God crowneth with loving kindness.
దేవుని స్తుతించడానికి మరో కారణం కూడా చెప్తాను. దేవుడు కరుణా కటాక్షములను నీ కిరీటంగా ఉంచును.
See, all this illustrated in the story of the prodigal son.
ఇవన్నీ కూడా తప్పిపోయిన కుమారుని యొక్క ఆ వృత్తాంతంలో ఇవన్నీ కూడా ఉదాహరించబడ్డాయి.
He was forgiven, he was healed, he was crowned, and he was redeemed, and the ring was given, the robe was given, the shoes,
ఆయన క్షమించబడ్డాడు, స్వస్థత పొందినాడు, ఆయన కిరీటం ధరించినాడు, ఆయన విమోచించబడ్డాడు, ఆయనకి ఉంగరం పెట్టినారు, వస్త్రాలు ఇచ్చినారు, ఆయనకు చెప్పులు పాదములకు చెప్పులు ఇచ్చినాడు, విందు కూడా జరిగింది.
and a feast was there. And what answers to them yet is crowning told here. And what answers to them yet is the crowning told here.
చూడండి
About the crowning it is told here.
ఇక్కడ చూడండి, కిరీటము ధరించబడట దాని గురించి కూడా మనం చెప్తా ఉన్నారు కదా.
So another reason is for satisfaction with good.
అంటే మరొక కారణము మరి మేలుతో తృప్తి పొందుట,
This also awaits us.
ఇది కూడా మన కొరకు ఉంది.
Yeah, we would be, but trust God more, we should know it for ourselves.
అయితే మనం దేవుని ఇంకా ఎక్కువగా నమ్మిక ఉంచాలి, మన మట్టుకు మనం ఇది తెలుసుకోవాలి మన విషయాన్ని.
We will be learning it.
మనం నేర్చుకుంటూ ఉంటాం.
And they who walk with God, those who abide with Christ, they know what it is to be satisfied with His goodness.
దేవునితో నడిచేవారు, క్రీస్తుతో కూడా నిలిచి ఉండేవారు, మంచిత మేలులతో తృప్తి పడుట అనగా ఏమిటిదో వాళ్ళు ఎరిగి ఉంటారు.
So let us not rest until we know it for ourselves.
కాబట్టి మనకు మనముగా ఇది తెలుసుకునేంత వరకు కూడా మనం విశ్రాంతి తీసుకోవద్దు.
Another reason for praise is
దేవుని స్తుతించడానికి మరో కారణం
for youth of your soul renewed.
చూడండి, ఇక్కడ నీ యవ్వనము
కొత్తది.
నూతనమగుచున్నట్లుగా, క్రొత్తదగుచున్నట్లు.
The outward man may decay.
బాహ్య పురుషుడు కృషించిపోవచ్చేమో,
Undoubtedly, the outward man will decay.
నిస్సందేహంగా బాహ్య పురుషుడు కృషించిపోతాడు.
But the inward man shall be renewed day by day.
అయితే ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుతుంటాడు.
So these are some of the reasons why to praise God in Psalm 103.
103వ కీర్తనలో రాయబడిన ప్రకారం ఎందుకు మనం దేవుని స్తుతించాలనే దానికి కొన్ని కారణాలు చెప్పుకున్నాం.
We have seen the object of our praise
మన స్తుతికి ఎవరిని మనం స్తుతించాలి అని చూసినాం.
and the methods of praising and the reasons of praising.
స్తుతించే దాని కొరకైన విధానాలు ఏమిటి చెప్పుకున్నాం. మనం స్తుతించడానికి కారణాలు ఏమిటి చెప్పుకున్నాం.
Fourthly and finally, the results of our praise.
ఇక నాలుగవది ఆఖరిది, మనం స్తుతిస్తూ ఉండగా దాని వలన వచ్చే ఫలితాలు ఏమిటి?
What a history it would be if we could only trace out what this psalm has done for God's saints in all the ages.
తరతరాలుగా కూడా దేవుని పరిశుద్ధులు భక్తులైన వారికి ఈ కీర్తన ఏమి చేసిందో అనే దాన్ని మనం ఆలోచన చేస్తూ ఉంటే ఎంత గొప్ప సంగతులుగా మనం చూస్తాం.
What spiritual victories it has won.
ఎంత ఆత్మీయమైనటువంటి విజయాలను సాధించి పెట్టింది ఇది.
What strength it has imparted to the saints.
చూడండి, దేవుని యొక్క పరిశుద్ధులైన వారికి ఎంతటి బలమును ఇది అలంకరించింది, ఎంతటి పరిశుద్ధమైనటువంటి సంతోషాన్ని దేవుని ప్రజలకు అందించింది.
What a holy joy it has given to the people. When people started praising, what a victory is witnessed by King Jehoshaphat and his armies.
ప్రజలు దేవుని స్తుతిస్తూ ఉండగా యెహోషాపాతు కానీ తన సైన్యం కానీ ఎంత గొప్ప విజయం సాధించినారు వాళ్ళు.
Oh Christian, sing this psalm more heartily,
క్రైస్తవులారా, ఈ కీర్తన మరింత హృదయపూర్వకంగా పాడండి.
so that many poor lost ones hearing its sweet evangel may turn, and with you they also may bless the Lord.
తద్వారా నశించిపోయేవారు అనేకులైనటువంటి వారు ఈ సువార్తగా వాళ్ళకి అందించబడి వాళ్ళను దేవుని వైపు మరల్చబడి నీతో కలిసి వారు సంతోషించే వారు ఉండాలి.
So may God help us to praise Him for what He is.
కాబట్టి ఆయన ఏమై ఉన్నాడో దానిని బట్టి దేవుని స్తుతించడానికి సహాయం చేయనుగాక.
May God help us to praise Him for what He has done.
ఆయన ఏమి చేసినాడో దానిని బట్టి స్తుతించలాగిన దేవుడు సహాయం చేయనుగాక.
May God bless you.
దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, our gracious God, truly Psalm 103 has done so much good unto the people over the ages.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవా, నిజంగా 103వ కీర్తన తరతరాలుగా ప్రజలకు ఎంతో మేలు చేకూర్చింది.
We have seen the object of our praise.
ప్రభా, మా స్తుతికి కారకుడు ఎవడో చూసినాం.
Oh Lord is our object and His holiness.
మా ప్రభువే, మా దేవుడే ప్రభా దీనికి కారకుడే ఉన్నాడు. ఆయన పరిశుద్ధతయే, దానిని బట్టి మేము స్తుతించాలి.
And also the methods of our praise we have seen.
మా స్తుతుల విధానాలు ఏమిటో చూసినాం.
Personally, spiritually, with whole heart, and with a set purpose we have to praise God.
వ్యక్తిగతంగాను, ఆత్మీయంగాను, పూర్ణ హృదయంతోనూ మేము ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ఉద్దేశంతో దేవుని స్తుతించాలని
And we have seen the reasons of our praising.
మేము స్తుతిస్తుండగా దానికి కారణాలు ఏమిటో చూసినాము.
For the forgiveness of sins, for the healing of our soul, because the penalty in this life is averted.
పాప క్షమాపణ కొరకే స్తుతించాలి, మా ప్రాణముల స్వస్థత కొరకే స్తుతించాలి. ఎందుకంటే ప్రభు, మరి ఈ జీవితంలో మాకు రావాల్సిన ఆ యొక్క ప్రభా, పర్యవసానం అనేది చెల్లించబడింది.
And also you crowneth us with loving kindness.
ఓ ప్రభా, దయా కిరీటమును మాకు ప్రభా కరుణతో కిరీటాన్ని మాకు ధరింపజేస్తున్నావు.
You are satisfying us with good things.
ప్రభా, మేళ్లతో మమ్మల్ని తృప్తిపరుస్తున్నావు.
And also our youth is renewed.
మా యవనము క్రొత్తదగుతా ఉంది.
And we have seen finally the results of our praise.
చివరిగా మా స్తుతుల వలన వచ్చే ఫలితాలు ఏమిటో చూసినాం.
O Lord, what a wonderful psalm it is.
ఎంత అద్భుతమైన కీర్తన ప్రభా.
Help us to be the praising people.
ఓ ప్రభా, ఎల్లప్పుడూ స్తుతించే వారంగా చేయండి మమ్మల్ని.
Through our praises, many people may be attracted unto Thee.
మేము స్తుతుల మూలంగా అనేకులు నీ వైపుగా ఆకర్షితులవుదురుగాక.
Even our praise also may become a gospel unto the unsaved people.
మేము స్తుతించుట కూడా రక్షణ పొందని వారికి ఒక సువార్తగా ఉండునుగాక.
Speak to us more and more.
ప్రభా, మాతో ఇంకా అధికంగా మాట్లాడండి.
O Lord, bless us throughout this day.
దేవా, దినమంతా కూడా మమ్మల్ని ఆశీర్వదించండి.
Lead us, O Lord, with Thy right hand.
ఓ ప్రభా, మీ దక్షిణ హస్తముతో మమ్మల్ని నడిపించండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు వారి అమూల్యమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.